మూవీ స్టార్టింగ్లో ఒక నిర్మానుష్యమైన ద్వీపం చూపిస్తారు. ఆ ద్వీపంలో ఒక అమ్మాయి పది రోజులుగా ఆహారం లేకుండా చిక్కుకుపోయి ఉంటుంది. ఆకలితో ఆమె అలమటిస్తూ ఉంటుంది. చాలా కష్టం మీద ఆమెకు ఒక సముద్రపు నత్త దొరుకుతుంది. కానీ దాన్ని పగలగొట్టి చూడగా లోపల మాంసం మొత్తం ఇసుకతో నిండుంటుంది. అయినా సరే ఆమె ఆ మాంసాన్ని నోట్లో వేసుకుంటుంది. అయితే ఒక్క ముద్ద తినగానే ఆ మాంసం నుంచి వచ్చే భరించలేని కంపు, పచ్చివాసన వల్ల ఆమె తిన్నదంతా వాంతి చేసుకుంటుంది. సరిగ్గా ఆ సమయంలో ఆ అమ్మాయి తల తిప్పి చూస్తుంది. కొంత దూరంలో ఒక యువకుడు కూర్చుని కనిపిస్తాడు. అతని ముందు ప్లేట్లో తాజాగా పట్టిన చేప ముక్కలు ఉంటాయి. అతను ఆ చేపలు తినే ముందు ఒక ప్రత్యేకమైన చట్నీలో ముంచి తింటూ ఉంటాడు. ఆకలి తీర్చుకోవడం కోసం ఆ అమ్మాయి కొద్దిగా అందాలను ఉపయోగించాలని నిర్ణయించుకుంటుంది. ఆమె నడుము వంపుతూ ఆ యువకుడి దగ్గరికి వెళ్ళి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. కొద్దిసేపటికే అతను ఆమెను దగ్గరకు పిలుస్తాడు. అయితే అదే సమయంలో ఇమ్ము ఆమె ముందు ఒక వింత షరతు పెడతాడు. మొదట ఆమె తనని ముద్దు పెట్టుకోవాలని చెప్తాడు. జెన్నిఫర్ ఇందులో తనకే నష్టం లేదని భావించి అతనికి దగ్గరై ఒక మధురమైన ముద్దిస్తుంది. ఆ తర్వాత ఇమ్ము పెద్ద పెద్ద చేప ముక్కలు తీసుకుని తినడం మొదలు పెడతాడు. ఈ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఆధారం అవుతారు. ఇమ్ము తన అద్భుతమైన చేపలు పట్టే నైపుణ్యంతో ప్రతిసారి అంచనా వేసిన దానికంటే ఎక్కువ చేపలను పడుతూ ఉంటాడు. జెన్నిఫర్ కూడా అతనికి సహాయం చేస్తుంది. వాళ్ళిద్దరి శ్రమతో త్వరలోనే ఒక చిన్న గుడిసెను నిర్మించుకుంటారు. అది గాలి వర్షం నుంచి వాళ్ళని కాపాడుతుంది. నెమ్మదిగా జెన్నిఫర్ ఇమ్ము వైపు ఆకర్షితురాలవుతుంది. నిద్రపోయేటప్పుడు కూడా వాళ్ళిద్దరూ తెలియకుండానే ఒకరికొకరు దగ్గరగా పడుకుంటారు. కానీ కొంతకాలం తర్వాత ఒక ప్రమాదం జరుగుతుంది. ఒకరోజు ఇమ్ము ఎప్పటిలాగే చేపలు పట్టడానికి వెళ్తాడు. పని ముగించుకుని తిరిగొచ్చేటప్పుడు సముద్రపు ఒడ్డున ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో పడి ఉండటం చూసి అతన్ని కాపాడి తమ గుడిసె దగ్గరకు తీసుకొస్తాడు. ఆ వ్యక్తిని చూడగానే జెన్నిఫర్ పిచ్చిదానిలా పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్తుంది. వాళ్ళిద్దరి ప్రవర్తన చూసి ఇమ్ముకి అర్థమైపోతుంది వాళ్ళు నిజానికి భార్యాభర్తలు అని. ఇమ్ము గుండెలో ఏదో తెలియని బాధ కలుగుతుంది. మృత్యువు అంచు నుంచి బయటపడ్డ ఆ వ్యక్తి పేరు జాక్. ఈ నిర్మానుష్యమైన ద్వీపంలో పది రోజులుగా ఒంటరిగా కలిసుంటున్న ఇమ్ము జెన్నిఫర్ల ప్రవర్తనపై జాక్కి అనుమానం కలుగుతుంది. తాను లేని సమయంలో జెన్నిఫర్ ఇమ్ము మధ్య ఏదో జరిగి ఉంటుందని అతను అనుమానిస్తాడు. ఏదేమైనా జాక్ దగ్గర ఒక లైటర్ ఉంటుంది. అతను నిప్పు రాజేయడం మొదలు పెడతాడు. జెన్నిఫర్ ఇమ్ము తిరిగి వచ్చి ఆ మంటను చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు. ఎందుకంటే ఇకపై వాళ్ళు పచ్చి మాంసం తినాల్సిన అవసరం ఉండదు. కానీ జాక్ ఇమ్ముతో నా భార్యకు దూరంగా ఉండు అని చెప్తాడు. కానీ ఇమ్ము ఎలాంటి సంజాయిషి ఇవ్వకుండా మంచి మనసుతో తన ఆహారాన్ని వాళ్ళిద్దరితో పంచుకుంటాడు. కానీ జాక్ అతనికి ధన్యవాదాలు చెప్పకపోగా ఆ గుడిసెను రెండుగా విడదీసి పంచుకుంటాడు. అందులో ఒక గుడిసె చాలా దారుణంగా ఉండి అందులో ఉండటానికి కూడా వీల్లేకుండా ఉంటుంది. ఇమ్ము ఇంకా భరించలేక జాక్తో గొడవ పడతాడు. చివరికి ఇకపై నేను మీ ఇద్దరి కోసం చేపలు పట్టను అని శపథం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇమ్ము వెళ్ళిపోయిన తర్వాత జెన్నిఫర్ జాక్ని వెంటనే వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు అని నచ్చజెప్తుంది. ఎందుకంటే అతను లేకుండా ఈ ద్వీపంలో మూడు రోజులు కూడా బతకడం అసాధ్యం. కానీ జాక్ తన పంతానికి కట్టుబడి ఉంటాడు. జెన్నిఫర్ని తనతో లాక్కుని ఆహారం వెతకడానికి వెళ్తాడు. తన భార్యను తాను చూసుకోగలనని నిరూపించుకోవడానికి అతను ఎంతకైనా తెగిస్తాడు. కానీ త్వరలోనే అతనికి దాని పర్యవసానం అనుభవంలోకి వస్తుంది. వాళ్ళ దగ్గర డ్రైవింగ్ మాస్క్ లేకపోవడం వల్ల లోతైన నీటిలోకి వెళ్ళలేరు. కేవలం ద్వీపం దగ్గర దొరికిన కొన్ని పీతలు ఏరుకుని ఆకలి తీర్చుకుంటారు. కానీ అక్కడ ఉన్న జీవాల్లో చాలా వరకు విషపూరితమైనవే ఎక్కువగా ఉంటాయి. జాక్ తీవ్రంగా వాంతులు చేసుకుంటాడు. మరోవైపు ఇమ్ము దాదాపు ప్రతిరోజు పెద్ద పెద్ద చేపలను పడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు దొంగతనంగా పట్టుకున్న ఆహారాన్ని జెనిఫర్ కూడా ఇస్తూ ఉంటాడు. దానికి ప్రతిగా జెనిఫర్ ఇమ్ముకు సహాయం చేయడానికి తన భర్త లైటర్ని రహస్యంగా అతనికి ఇచ్చేస్తుంది. కానీ ఈ విషయం త్వరలోనే జాక్కి తెలుస్తుంది. ఇమ్ము తన లైటర్ని దొంగిలించాడని భావించి కోపంతో ఒక గుద్దు గుద్ది ఇమ్ముని కింద పడేస్తాడు. చివరికి అతను ఇమ్ము ఆహారాన్ని కూడా తీసుకుని వెళ్తాడు. అప్పుడు గాని ఆ గొడవ సద్దుమనగదు. కానీ జాక్ కన్ను ఇప్పుడు ఇమ్ము డ్రైవింగ్ మాస్క్ పై పడుతుంది. ఒకరోజు ఇమ్ము నిద్రపోతున్నప్పుడు గాఢ నిద్రలో ఉండగా జాక్ రహస్యంగా అతని గుడిసె దగ్గరికి వెళ్తాడు. అక్కడ తగిలించి ఉన్న డ్రైవింగ్ మాస్క్ తీసుకుని ఉత్సాహంగా లోతైన సముద్రంలోకి దూకుతాడు. కానీ ఇదే పని తన జీవితంలో పెద్ద తప్పవుతుందని అతను ఊహించడు. ఇమ్ము లేచి తన మాస్క్ కనిపించడం లేదని తెలుసుకుని నేరుగా సముద్రంలో జాక్తో లెక్క సరిచేసుకోవడానికి వెళ్తాడు. జెనిఫర్ ఈ దృశ్యం చూసి వెంటనే ఇమ్ముని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె అతన్ని ఆపలేకపోవడమే కాకుండా అదే సమయంలో ఇమ్ము కోరికకు ఆమె బలైపోతుంది. మొదట్లో జెనిఫర్ ఇమ్ముని ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఎక్కడో ఆమె కూడా ఇమ్ముతో అనుబంధం ఏర్పరచుకుని ఉంటుంది. కాబట్టి ఆమె త్వరలోనే ఇమ్ము ముందు లొంగిపోతుంది. వాళ్ళిద్దరూ కలిసి దబిడిదిబిడి చేస్తారు. కొన్ని గంటల తర్వాత జాక్ తిరిగి వచ్చి డ్రైవింగ్ మాస్క్ను ఇమ్ము వైపు విసిరి నీ మాస్క్ గాలికి ఇంకో వైపుగా ఎగిరిపోయిందని చెప్తాడు. నిజానికి నిజమేంటో ఇమ్ముకు తెలుసు. అయినా అతను నిశ్శబ్దంగా ఉండి అతన్ని నిదానించి చూస్తూ ఉంటాడు. గుడిసె దగ్గరకు తిరిగి వచ్చిన తర్వాత జాక్ తన భార్య వైపు చూసి జరిగింది అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోడు. జాక్ కోపంతో భగ్గుమంటాడు. అయితే జెన్నిఫర్ అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇది నేను నీ ప్రాణాలు కాపాడడానికి చేశాను, లేదంటే ఇమ్ము ఈరోజు కోపంలో నిన్ను చంపేసేవాడని చెప్తుంది. కానీ జాక్ ఆమె మాట అస్సలు వినడు. అతను జెన్నిఫర్ జుట్టు పట్టుకుని ఆమెను ఇమ్ము వైపు విసిరి కొడతాడు. ఈరోజు కాకపోయినా రేపైనా ఇమ్ముకి ఒక భయంకరమైన శిక్ష ఇవ్వాలని మనసులో శపథం చేసుకుంటాడు. జాక్ పొట్టలో ఆకలి పెరుగుతుంది. అతను ఇప్పటి వరకు సరిగ్గా ఏమీ తినలేదు. అందుకే ఇప్పుడు అతను ఏదో ఒకటి చేయాలి. అతను మొదటిగా ఒడ్డున పడి ఉన్న ఒక గాజు సీసాను పగలగొడతాడు. తర్వాత దాని ముక్కను రాయిపై రుద్ది నునుపుగా చేస్తాడు. ఆపై ప్లాస్టిక్ నీళ్ల సీసాని నిప్పుపై పెట్టి మెత్తబడే వరకు వేడి చేస్తాడు. సమయం చూసుకుని సీసా అడుగు భాగాన్ని పైకి నొక్కి ఉబ్బేలా చేసి చుట్టూ ఒక తోలు పట్టీతో కడతాడు. ఈ విధంగా ఒక సాధారణ తాత్కాలిక డ్రైవింగ్ మాస్క్ తయారు చేసుకుంటాడు. ఇప్పుడు అతను నీటి లోపల చేపలను చూడగలుగుతాడు. ఇది అతనికి బతికి ఉండే చిన్న ఆశను కూడా ఇస్తుంది. డైవింగ్ మాస్క్ ధరించి జాక్ వెంటనే తన బల్లెం తీసుకుని ఒక పెద్ద చేప పట్టాలనే ఉద్దేశంతో సముద్రంలోకి దూకుతాడు. ఆకలితో అల్లాడుతున్న జాక్ సముద్రంలో ఈదుతూ ఈదుతూ హఠాత్తుగా సముద్రపు అడుగు భాగాన మునిగిపోయిన ఒక చిన్న పడవను చూస్తాడు. దానిపై అతని కన్ను పడగానే అతనికి చేపలు పట్టాలనే ఆలోచనే పోతుంది. అతను వెంటనే చేతిలో ఉన్న బల్లాన్ని విసిరేసి తన శక్తంతా ఉపయోగించి ఆ పడవని తిప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని నిరాశకు అంతుండదు. పడవ అడుగు భాగంలో ఒక పెద్ద రంధ్రం ఉంటుంది. దాన్ని ఏ విధంగా కూడా సరిచేయడానికి వీలు పడదు. అప్పుడే హఠాత్తుగా అతని మెదడులో ఒక భయంకరమైన ఆలోచన వస్తుంది. అతను తన డ్రైవింగ్ మాస్క్ బల్లాన్ని పడవ లోపల పెడతాడు. తర్వాత తాడు భుజంపై వేసుకుని చాలా కష్టం మీద అతను పడవని లాగడం మొదలు పెడతాడు. కొద్దిసేపటికే అతని శ్వాస ఆడక ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అతను పడవను వదిలిపెట్టి త్వరగా నీటి ఉపరితలంపైకి వచ్చి ఊపిరి తీసుకుంటాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను ఓటమిని అంగీకరించడు. గట్టిగా శ్వాస తీసుకుని మళ్ళీ అతను కిందకు వెళ్లి పడవను లాగుతూ ఒడ్డు వైపుకు వెళ్లడం మొదలు పెడతాడు. చివరికి చాలా కష్టపడిన తర్వాత అతను ఆ పడవని నీటి నుంచి బయటికి లాగడంలో సఫలమవుతాడు. దాన్ని ఒడ్డుకు తీసుకొస్తాడు. ఇది చూసి మిగతా ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ జాక్ ఎంత అలసిపోయినా సరే వాళ్లను పడవ దగ్గర కూడా రానీయడు. అతను పడవను దూరంగా తీసుకెళ్లి ఏదైనా పదునైన వస్తువుతో పడవలోని పగిలిన భాగాన్ని పూడ్చడానికి ప్రయత్నిస్తాడు. విచిత్రం ఏంటంటే ఆ పడవను ఎంత మరమ్మతు చేసినా దాంతో సముద్రాన్ని దాటలేమని అతనికి తెలుసు. ఆకలితో అతని కడుపు వెన్నుకు అంటుకుపోతున్నా అతను చాలా శ్రద్ధగా మరమ్మతు చేస్తూ ఉంటాడు. రెండవ రోజు వచ్చేసరికి అతను ప్లాస్టిక్ షీట్తో ఆ రంధ్రాన్ని మూసేస్తాడు. అంతేకాకుండా లాగడానికి, ముడుచుకోవడానికి వీలున్న ఒక పడవ తెరచాపను కూడా తయారు చేస్తాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతని కష్టం ఫలించి పడవ నిజంగా మంచిగా తయారవుతుంది. ఇది చూసి ఇమ్ము భయపడతాడు. ఎందుకంటే ఈ ద్వీపంలో చిక్కుకోక ముందు అతను ఓడలో కేవలం ఒక సాధారణ ఉద్యోగి. ఒకవేళ జాక్ నిజంగా తిరిగి వెళ్లి సహాయం తీసుకొస్తే అతన్ని వదిలిపెట్టడు. మరుసటి రోజు జాక్ చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఇమ్ము, జెనిఫర్ ఇద్దరూ కలిసి అతని పడవను దొంగలించి అక్కడి నుండి పారిపోవాలని ప్రణాళిక వేసుకుంటారు. కొద్దిసేపటికే ఇద్దరూ కలిసి ఆ చిన్న పడవను ఒడ్డు వైపుకు తీసుకొస్తారు. అయితే జాక్ వెంటనే వాళ్ళని చూసేస్తాడు. కానీ దూరం కారణంగా అతను సరైన సమయానికి వాళ్ళని ఆపలేకపోతాడు. అతను అక్కడికి చేరుకునేసరికి ఇమ్ము జెనిఫర్ను తనతో తీసుకుని విశాలమైన సముద్రం వైపు వెళ్ళిపోతూ ఉంటాడు. విచిత్రం ఏంటంటే జాక్ ఇప్పుడు బతికి ఉండే అవకాశాన్ని కోల్పోతాడు. అతను ఎప్పటికీ ఈ ద్వీపంలో చిక్కుకుపోతాడు. కానీ అతని ముఖంలో నిరాశ ఛాయ కూడా కనిపించదు. దానికి బదులుగా అతను ఒక వింత నవ్వుతో కుర్చీలో కూర్చుని వెళ్ళిపోతున్న పడవను చూస్తూ ఉంటాడు. జాక్ యొక్క ఈ వింత ప్రవర్తన చూసి వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాదు. మొదట అతను కోపంతో పిచ్చివాడైపోయాడేమో అని అనుకుంటారు. కానీ చాలా త్వరగా అక్కడేదో తప్పు జరిగిందని జెనిఫర్కి అర్థమైపోతుంది. అప్పుడే వాళ్ళిద్దరూ ఆ పడవకి కన్నం పడిందని, అందులోంచి నీళ్లొస్తున్నాయని గమనిస్తారు. కాబట్టి కొద్దిసేపట్లోనే ఆ పడవ మునిగిపోతూ ఉంటుంది. వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి సముద్రంలోకి దూకి తమ శక్తినంతా ఉపయోగించి ద్వీపం వైపుకు ఈదడం మొదలు పెడతారు. ఈలోపు జాక్ వాళ్ళు కష్టపడి కట్టుకున్న గుడిసెకు నిప్పు పెట్టేస్తాడు. తర్వాత ఆ కాల్చిన చేపని నిదానంగా తింటూ ఎలాంటి తొందరపాటు చూపకుండా ఉంటాడు. మరోవైపు జెన్నిఫర్, ఇమ్ము ఈదుతూ ఈదుతూ అలసిపోతారు. కానీ వాళ్ళిద్దరూ ఓటమిని అంగీకరించకుండా ఏదో విధంగా ద్వీపానికి తిరిగి చేరుకుంటారు. ఇమ్ము ఒడ్డుకు చేరుకున్నట్లు చూడగానే జాక్ వెంటనే చేపలు కొట్టే బల్లెం తీసుకుని అతనిపై దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు.
ఇమ్ము బలంగా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ గంటల తరబడి సముద్రంలో ఎడతెరిపి లేకుండా ఈదడం వల్ల అతని శరీరంలో బలం అస్సలు మిగిలుండదు. బల్లెం తగలగానే ఇమ్ము బాధాకరమైన అరుపు అరిచి నేరుగా సముద్రంలో పడిపోతాడు. జాక్ వెంటనే అతని వెనుక వెళ్లి బల్లాన్ని గట్టిగా అతని ఛాతీలో గుచ్చుతాడు. కొద్ది క్షణాల్లోనే సముద్రపు నీరు రక్తంతో ఎరుపు రంగులోకి మారిపోతుంది. ఇమ్ము కథ ఇక్కడితో ముగిసిపోతుంది. ఆ తర్వాత జాక్ జెన్నిఫర్ను కట్టేసి కఠినంగా శిక్షిస్తాడు. ఈ నిర్జీన ద్వీపంలో బతికుండాలంటే ఆమె జాక్ మాట వినక తప్పదు అని జెన్నిఫర్కి అర్థమైపోతుంది. ఆమె కళ్ళల్లో భయం, విధేయత స్పష్టంగా కనిపిస్తాయి. కొంతకాలం తర్వాత జాక్ తన భార్య తప్పుని క్షమించేస్తాడు. ఇద్దరూ మళ్లీ ఇసుకపై ఒక చిన్న గుడిసెను కట్టుకుంటారు. కష్టంతో కూడిన జీవితాన్ని జీవించడం మొదలు పెడతారు. ఇద్దరూ సాధారణమైన కానీ సురక్షితమైన జీవితాన్ని గడపడం మొదలు పెడతారు. చాలా కాలం తర్వాత ఒక టూరిస్టు ఆ నిర్మానుష్యమైన ద్వీపానికి వస్తాడు. అప్పుడు జాక్ చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళుంటాడు. ఎప్పుడూ ఊహించని విధంగా ఎవరో రావడం చూసి జెన్నిఫర్ ఆనందంతో ఎగిరి గంతులేస్తూ గుడిసె నుంచి బయటకు వస్తుంది. ఆ టూరిస్ట్ ఆమెను తన పడవలో కూర్చోబెట్టుకుంటాడు. జెన్నిఫర్కు సంతోషం, అలసట రెండూ ఒకేసారి కలుగుతాయి. ఎన్నో నెలల తర్వాత ఈరోజు ఆమె కడుపు నిండా భోజనం చేస్తుంది. అదే సమయంలో జాకు సముద్రం నుంచి తన తల పైకెత్తి చూస్తాడు. టూరిస్ట్ పడవ తన పక్క నుంచి వెళ్తూ ఉండటం గమనిస్తాడు. అప్పుడే అతని కన్ను పడవలో కూర్చున్న జెన్నిఫర్పై పడుతుంది. అతను జెన్నిఫర్ని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. కానీ జెన్నిఫర్ జాక్ వైపు అస్సలు పట్టించుకోకుండా అతని వైపు చూడకుండా ఉంటుంది. ఆమె జాక్ లైటర్ని కూడా తనతో పాటు తీసుకెళ్తుంది. జాక్ జెన్నిఫర్ను పిలుస్తూనే ఉంటాడు. కానీ జెన్నిఫర్ నెమ్మదిగా అతని కళ్ల ముందు నుంచి మాయమైపోతుంది. చివరికి జెన్నిఫర్ తన భర్తని ఆ నిర్మానుష్యమైన ద్వీపంలో ఒంటరిగా చనిపోవడానికి ఎందుకు వదిలేసి వెళ్ళుంటుందో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.